సదాశివపేట మండలంలోని నందికంది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పీఎం కార్యక్రమంలో భాగంగా ఎక్స్పోజర్ విజిట్ కోసం హైదరాబాద్కు వెళ్లారని మండల విద్యాధికారి డి అంజయ్య తెలిపారు. సదాశివపేట మండలంలో నందికంది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పీఎం శ్రీ కార్యక్రమానికి కేంద్ర విద్యాశాఖ ఏకైక పాఠశాలను ఎంపిక చేసింది. సంగారెడ్డి జిల్లాలో 25 పాఠశాలలు ఎంపికైనవి. ప్రధానమంత్రి స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియా తెలంగాణ రాష్ట్రంలో 543 పాఠశాలలు ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపికైనాయి. దేశవ్యాప్తంగా 14,500 పాఠశాలలు ఎంపికైనవి. పీఎం శ్రీ కార్యక్రమంలో ఎంపికైన పాఠశాలలో అధునాతన మౌలిక సదుపాయాలు, మోడల్ పాఠశాలగా తీర్చిదిద్దడం, సొంత భవనాలు, మరుగుదొడ్ల నిర్మాణం, గ్రంథాలయాలు, సౌర విద్యుత్, కూరగాయల తోట, ప్లాస్టిక్ రహిత పాఠశాల తీర్చిదిద్దడం, information technology, digital lab, digital గ్రంథాలయం, క్రీడల ప్రోత్సాహం, నాణ్యమైన విద్య, ఇంటర్నెట్ సౌకర్యం, వృత్తి విద్య కోర్సులు నేర్పిస్తారు. పాఠశాల స్థాయిలోనూ ఏదో ఒక రంగంలో ఉపాధి పొందేలా విద్యార్థులు తీర్చిదిద్దుతారు. విద్యార్థులు చూసి అనుభవం ద్వారా నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులను ఈరోజు హైదరాబాద్కు సందర్శించడం, వాటిని గురించి తెలుసుకుని విద్యార్థులు వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందికంది పీఎం శ్రీ పాఠశాల ఎంపికైనందున హైదరాబాద్కి ఎక్స్పోజివ్ విజిట్కి వెళ్తున్నారు. సదాశివపేట మండలంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఒకటే మాత్రమే ఎంపిక చేయడం జరిగింది. ఈ ఎంపికకు ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు మరియు విద్యార్థులందరూ సహకరించడం జరిగింది. మెయిన్ ఎక్స్పోజివ్ విజిట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, పిల్లలు అక్కడ చూసి నేర్చుకొని తన జీవితంలో ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ పీఎం శ్రీ సెలెక్ట్ అయిన పాఠశాల లోపల నాణ్యమైన విద్యని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సౌకర్యాలు మెరుగుపరచడానికి కృషి చేస్తారు. తర్వాత పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉండే ఉద్దేశంతో ఈ పీఎం శ్రీ స్కూళ్ళను ఎంపిక చేయడం జరిగింది. విద్యార్థులందరికీ మరియు ఉపాధ్యాయులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.